ప్రపంచం అనేది ఉండేది కాదు, కేవలం ప్రకృతి మాత్రమే ఉండేది. అంటే అంత సహజమైనటువంటి పెరుగుదల మాత్రమే జరిగేది. కానీ మనిషి యొక్క మస్తిష్కం డిఫరెంట్గా పెరిగింది కనుక, బాగా అభివృద్ధి చెందింది కనుక ఆలోచన పరంపరలు చాలా ఎక్కువగా పెరిగాయి పెరిగాయి మనిషి తన్ను తాను సెక్యూర్ చేసుకోవడం కోసం, తన్ను తాను సుఖపెట్టుకోవడం కోసం, తన్ను తాను ఏది కావాలంటే అది ఆలోచన పరంపరలో పుట్టించి వాటిని వాడుకోవడం మొదలెట్టాడు. అప్పుడే మనిషికి పని పడింది. మనిషికి పని ఎందుకు వచ్చింది అంటే అతని మైండ్ ఉండటం వల్లనే మనిషికి పని చేయవలసి వచ్చింది. అదే మనిషి కూడా ఇతర జీవుల వలె కొంత మైండ్తోనే, అంతంత మాత్రం మతితోనే ఇతర జీవరాశుల వలె ఉన్నట్లయితే ఈ ప్రకృతి ఎప్పుడు ప్రకృతిగానే ఉండిపోయేది. ఇప్పుడు ప్రకృతిని వికృతిగాను అదే ప్రపంచంగాను మార్చిపడేశాడు మానవుడు. చూస్తున్నారుగా, చూడండి, ఇది సహజమైనటువంటి ప్రకృతి సృష్టి. చూస్తున్నారుగా, అది మనిషి కూడా ప్రకృతిలోని భాగమే. కానీ మనిషి తను తాను ప్రపంచాన్ని సృష్టించుకొని ప్రకృతి నుంచి వేరుపడిపోతున్నాడు, ప్రకృతి సిద్ధాంతాలను మర్చిపోతున్నాడు, ప్రకృతి లయను తప్పుతున్నాడు. ఏ రోజు కూడా ప్రకృతి లయ తప్పలేదు, పంచభూతాలు లయ తప్పలేదు. ఒక్కరోజు సూర్యుడు ఉదయించకపోతే పరిస్థితి ఏమిటి అంటే, సో అసలు విషయం అది కాదు, కానీ సూర్యుడు ఉదయించాడు అస్తమించాడు అనేది కరెక్ట్ కాదు. సూర్యుడు కదలడు, అసలు సూర్యుడు కదలడు. సూర్యుడు ఒక చోటే ఉండి ప్రకాశిస్తూనే ఉంటాడు. కానీ భూమి తిరగడం వల్ల మనం సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడు అస్తమిస్తున్నాడు అని మనం అనుకుంటున్నాం, అంతే. సూర్యుడు ఎక్కడికి పోడు, అక్కడే ఉంటూ ప్రకాశిస్తూ ఉంటారు సూర్యభగవానుల వారు. కానీ మనం ఏం చేస్తున్నాం? భూమి తిరుగుతుంది, భూమి మీద మనం ఉన్నాం గనక ఆ సూర్యకాంతి వెలుగు పడ్డప్పుడు పగలని, చీకటి పడడం ఆ వెలుగు పడని చోటని రాత్రని మనం పేర్లు పెట్టుకొని సమయ విభాగాలుగా చేసుకొని సమయాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్రపంచంలో మనం మమేకమై జీవనాన్ని సాగిస్తున్నాం.
ఏ జీవి పని చేయదు, కేవలం మనిషి ఒక్కడే పనిచేస్తాడు. చూడండి, ఏ జీవి సంచి పట్టుకొని సరుకులకు వెళ్ళదు, ఏ జీవి పెన్ను పట్టుకొని పుస్తకంతో రాయదు, ఏ జీవి కూడా ఉద్యోగం చేయదు, ఏ జీవి కూడా కూలి పనికి వెళ్ళదు, ఏ జీవి కూడా పదవులు నిలగబెట్టదు, రూలింగ్లు చెయ్యవు. సమస్త జీవులకి ప్రకృతి సమానమైన హక్కు ఇచ్చింది. కానీ మనిషి ఒక్కడే నేనే తెలివిగలవాణ్ణి, నేనే విర్రవీగిపోతాను ఈ భూమి మీద అని ప్రకృతి నియమాలను, ప్రకృతి క్రమశిక్షణను మరిచి చివరికి అధోగతి పాలవుతున్నాడు. ప్రకృతి సహజ లక్షణాలు ఉన్నట్లే ప్రకృతి సహజ లక్షణాలు ఉన్నట్లే ఈ భూమి మీద మనిషి సహజంగా బతికినట్లయితే అతనికి ఎటువంటి ఇబ్బందులు కానీ, బాధలు కానీ, ఎటువంటి ఒత్తిళ్ళకి మనిషి గురవడు. మనిషి ఒత్తిడి కలుగుతుంది మనిషికి అంటే అర్థం ఏంటంటే మైండ్ అభివృద్ధి చెందింది. ఎక్కడైతే మైండ్ అభివృద్ధి చెంది, అది అభివృద్ధి అంటే పూర్తి పరిపూర్ణమైన అభివృద్ధి కాదు. పరిపూర్ణమైన మనిషి పరిపూర్ణమైనటువంటి ఆలోచన విధానంతో ఉన్నట్లయితే అసలు బాధ అనేది ఉండదు. పరిపూర్ణత లేకపోవడమే మనిషికి కలిగినటువంటి బాధ. పరిపూర్ణమైనటువంటి ఆలోచన విధానం లేకపోవడమే మనిషికి కలిగే బాధ. మిడిమిడి జ్ఞానమే మనిషికి బాధ కలిగిస్తుంది. పరిపూర్ణమైన జ్ఞానం ఉన్న యోగులు, పరిపూర్ణ పరిపూర్ణమైన మైండ్ ఉన్నటువంటి మనుషులు బాధకు గురి కారు. ఏ ఇతర విషయాలకి తొందరగా స్పందించరు. నిశ్చల స్థితిలో, నిష్కామ క్రియలో ఆనందంగా బతుకుతూ ఉంటారు. అలాంటి ఆనందాన్ని మనం మైండ్లోనే మనం తయారు చేసుకోవచ్చు, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవచ్చు. కానీ మనిషి చిక్కుకొని వలలో ఎలా చిక్కుకుంటుందో ఒక జీవి ఎలాగా ఈ జీవి కూడా, మనిషి అనే జీవి కూడా వలలో చిక్కుకున్నాడు. ఆలోచన పరంపరలు, మిడిమిడి జ్ఞానం, మిడిసిపడే అజ్ఞానం. ఈ మిడిసిపడే అజ్ఞానం, మిడిమిడి జ్ఞానంతో మనిషి అనేక బాధల వలలో చిక్కుకొని కొట్టు మిట్టాలు మిట్టాడుతూ నేనే గొప్ప అని గొప్పగా పోయి, ఏ రోజైనా ఆ గొప్పతనం పోయినప్పుడు కృంగిపోయి, కుసించిపోయి, నశించిపోయి బాధపడుతూ జీవిస్తూ ఉంటాడు. సరే, కావలసింది గొప్ప మనశ్శాంతి, మంచి జీవితమా. కానీ ఈ అధునాతన ప్రపంచంలో, మనిషిచే ఏర్పడిన ఈ ప్రపంచంలో మనిషి కోరుకునేది తను అందరికంటే గొప్పగా ఉండాలి, తను అందరికంటే ఉన్నత స్థితిలో ఉండాలి, అందరూ తనని గౌరవించాలి, అందరూ తనని పొగడాలి.
అందరిలో గొప్పగా కనబడాలి అనే భావన నూటికి తొంభై మందికి ఏర్పడిపోయి తద్వారా వాళ్ళు బయటకి హుందాతనంగా కోడిపుంజు ప్రతాపం, గొర్రెపో గొర్రెపోతే పొటేలు ప్రతాపం, మేకపోతు గంభీరం చూపిస్తున్నారు తొంభై నూటికి తొంభై మంది. కానీ వాళ్ళ మనసు అంతరాల్లోకి వెళ్ళి చూస్తే ఎప్పుడు వాళ్ళు అంతరంగంగా బాధగానే ఉంటారు. పైకి గంభీరంగా కనబడేవాడు మేకపోతు గంభీరత్వమే అది. కానీ వాడికి పరిపక్వమైన మనసు ఉండదు, పరిజ్ఞానం ఉండదు, పరిశీలనా విధానం ఉండదు. పైకి మాత్రం చాలా గర్వంగా గొప్పగా కనబడదామని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ ప్రయత్నం ఎదుటి వారికి అర్థమైపోతూనే ఉంటుంది. కానీ ఎదుటి వాళ్ళు గొప్ప మనస్కులు కనుక వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఏ వాడంతే, వాడి మనస్తత్వం అంతే. కానీ అతను తనకున్నటువంటి లోపం ఏంటో గమనించక ఆ లోపమే గొప్పదనుకొని జీవిస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళు ఈ రోజుల్లో పబ్లిక్లో తిరుగుతున్నారు, ప్రజల్లో తిరుగుతున్నాడు. అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ వాళ్ళు కూడా మారాలి. అందరూ సమానంగా సామరస్యంతో, ప్రేమ అభిమానాలతో సఖ్యంగా చక్కగా బతకాలి. మరి ఏదైనా అధికం అవ్వకూడదు. అభిమానం ఎక్కువైనా చేదే, ప్రేమ ఎక్కువైనా చేదే, సుఖం ఎక్కువైనా చేదే, బాధ ఎక్కువైనా చేదే. ఇవన్నీ మనిషికి అతీతమైనవి, అతీతమైనవిగా ఉండాలి. అతీతమైనటువంటి ప్రశాంతత అనే జ్ఞానాన్ని పొందాలి. వీటన్నిటికీ అతీతమైనది ప్రశాంతత. ఎల్లప్పుడూ ప్రశాంతంగా సంతోషంగా ఉంటే పరమానందాన్ని పొందినట్టే. అది అందరికీ చేత కాదు. అలా ఉండాలంటే మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏ విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఉండాలి. జ్ఞానం అంటే అర్థం నిగ్రహంగా ఉండమని కాదు. నిగ్రహం అనేది ఏంటి? మళ్ళీ ఒత్తిడికి గురి చేస్తుంది. నువ్వు నిగ్రహంగా ఉండాలి అంటే నీ ఆలోచనని పట్టి ఉంచాలి. పట్టి ఉంచడం అనేదే బాధ, వదిలేయడం వదిలేయడం అనేదే ప్రశాంతత. ఒక చిన్న రాయిని మీరు ఒక పావు గంట పట్టుకోండి, కొంత బరువు అనిపిస్తుంది. అరగంట పట్టుకోండి, ఇంకొంత బరువు అనిపిస్తుంది. గంట పట్టుకోండి, ఇంకా బరువు అనిపిస్తుంది. మూడు గంటలు పట్టుకోండి, ఆ చిన్న రాయి ఐదు కేజీల బరువు అంత అనిపిస్తుంది. దానికి కారణం ఏంటి అంటే టైం పెరిగే కొద్దీ మీ చేతి యొక్క నరాలు కండరాలు బలహీనమైపోతూ ఉంటాయి. అదేవిధంగా మనిషి ఏ విషయాన్నైనా మైండ్లో ఎక్కువ కాలం పట్టి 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 ఉంచొద్దు దయచేసి. అది నీతో అయిద్దా చెయ్యి, అవుదా వదిలేయి, that's all. ఇప్పుడు ఆ రాయిని మీరు వదిలేశారనుకోండి, ఒక్కసారికి ఊపిరి పీల్చుకుంది, అబ్బా ఎంత తేలిగ్గుందో. ఆ రాయి పరిమాణం ఎంత ఉంది? చిన్నగా ఉంది. అదేంటి రాయి చిన్నగా ఉంది, అదేంటి ఎక్కువసేపు పట్టుకుంటే చేయి లాగింది అంటే మీకు అర్థమైంది కదా. ఏ విషయాన్నైనా సరే, ఏ సమస్యనైనా సరే అది మీకు చేతనైనప్పుడు సాల్వ్ చేయండి, that's all. చేత కాదా, మీ పరిధిని మించి ఉందా, మీ ఆలోచన శక్తికి మించి ఉందా, వదిలేయండి, that's all, వదిలేయండి దాన్ని.
చాలామంది చేయలేని విషయాల్ని కూడా పట్టుకొని మైండ్లో పెట్టుకొని రిపీట్ చేసుకుంటూ బాధపడుతూ చివరికి పిచ్చోళ్ళుగా మారిపోయి అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరతారు. అది కేవలం అజ్ఞానులు చేసే పని. పరిపూర్ణ జ్ఞానం ఉన్నవాడు ఎక్కడ పట్టాలా ఎక్కడ వదలాలో తెలుసుకుంటాడు. అది ఎంతసేపు పట్టాలో తెలుసుకుంటాడు. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవచ్చు. ఆలోచన శక్తి మానవుడికే ఉంది ఎక్కువగా. కనుక ఆలోచన శక్తి విధానాన్ని మానవుడి మస్తిష్కంలో ఉన్నందున అన్నిటికంటే గొప్పగా నీ మైండ్, నీ యొక్క బ్రెయిన్, నీ యొక్క మనస్సు అన్ని సమస్త జీవకోటిలో గొప్పగా ఉన్నందున మరి ఆ గొప్పతనం, ఆ మైండ్ యొక్క గొప్పతనాన్ని నువ్వు ఏ విధంగా వాడుకోవాలి? నీ మనశ్శాంతికి, నీ ఆనందానికి, నీ సంతోషానికి, నీ అభివృద్ధికి. అభివృద్ధి అంటే ప్రపంచం కాదు, ప్రకృతిలో సుఖంగా బతకడానికి వేసే మార్గమే నీ మనస్సుతో నడిచే నడకే అభివృద్ధి. అసలు అభివృద్ధికి అర్థం అది. అభివృద్ధి అంటే బిల్డింగ్లు కట్టుకోవడం, కార్లలో తిరగడం, పదవులు అలంకరించుకోవడం, అందరి ముందు గొప్పగా హుందాగా కనబడడం, ఇది అభివృద్ధి కాదు. కానీ ఈ రోజుల్లో ఈ ఆధునిక మానవుడు పూర్తిగా అభివృద్ధి అంటే ఇదే అని నమ్ముకొని తమ జీవితాన్ని వమ్ము చేసుకుంటూ చివరికి రోగాల పాలై కోట్లు సంపాదించే నాటికి వాడికి జబ్బులు విపరీతంగా పెరిగి కనీసం ఆ కోట్లో ఒక్క రూపాయి తినే అర్హతని కోల్పోతున్నాడు. సంపాదించి ఫలితం ఏముంటుంది? ఎందుకు సంపాదిస్తున్నావు అంటే ఆనందంగా బతకడం కోసం డబ్బు అవసరం. ఆ డబ్బు అవసరం కోసం కష్టపడి చాలినంత ఉంటే చాలు, కానీ అవసరానికి మించిన డబ్బు ఆశ అత్యాశకు పోయి సంపాదించి చివరికి అధోగతి పాలైపోయి సంపాదించిన డబ్బులో కనీసం ఒక పది రూపాయలు పెట్టి మనస్ఫూర్తిగా ఏ పదార్థము కొనుక్కొని తినే స్థితిని కోల్పోతున్నాడు. ఓకే ఫ్రెండ్, చూస్తున్నారు కదా, చూడండి ఈ అమాయకమైనటువంటి ప్రకృతిలో జీవరాశులు చూడండి, ఇవి పూర్తిగా ప్రకృతిలో లీనమైపోయి పరమానందాన్ని పొందుతాయి.
नहीं, सफेदा के बड़े अच्छे।
కేవలం వర్తమానాన్నే ఇవి వాటికి ఆపాదించుకుంటాయి. భవిష్యత్తు, భూతకాలాలు, భవిష్యత్తులు వీటికి సంబంధం.